నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆయా సబ్ డివిజన్ పోలీస్ అధికారుల సూచనలతో జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని సిఐ మరియు ఎస్ఐలు వారి వారి స్టేషన్ల పరిధిలో నిషేధిత ఉత్పత్తుల విక్రయాలపై తనిఖీలు నిర్వహించడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ వారు సౌభాగ్య పౌడర్ ఎక్కడ అమ్మకూడదని ఇచ్చిన నిషేధిత ఉత్తర్వుల మేరకు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో Koilakuntla circle inspector P Hanumanthu Nayak, Koilakuntla SI Mallikarjun Reddy ఆధ్వర్యంలో నేడు కోవెలకుంట్ల పట్టణం నందుగల వివిధ కిరాణా షాపులు, బడ్డీ కొట్టు, వివిధ వ్యాపార సముదాయాలలో తనిఖీలు నిర్వహించగా సుమారు 300 సౌభాగ్య పౌడర్ ప్యాకెట్లను కనుగొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హనుమంతు నాయక్ గారు మాట్లాడుతూ ఈ సౌభాగ్య పౌడర్ అనేది జిల్లాలో నిషేధిత ఉత్పత్తిగా జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వీటిని ఎవరు అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడమైంది.
ఎక్కడి నుంచి వస్తున్నాయి మొత్తం? ఎక్కడి నుంచి తెస్తున్నారు?
కరెక్ట్ చెప్పాలా? ఏ ఊరు వేస్తారు? సైకిల్ వాళ్ళు ఎవరు వస్తారు? సైకిల్.
ఎవరు సైకిల్ వచ్చి
సుధాకర్
రవి నమన్ సుధాకర్ రవి సుబ్బు.
ఫోటో తీయమంటే సినిమా తీసేటట్టున్నావే.
ఎందుకు?
అమ్మకూడదు. ఎందుకంటే దానివల్ల చాలామంది మహిళలు ఎక్కడ అమ్మడం లేదు. ఈరోజు కోయిలకుంట్ల పట్టణంలో ఉన్నటువంటి కిరాణా షాపులు నేను, అదేవిధంగా మా కోయిలకుంట్ల ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆళ్లగడ్డ డిఎస్పి శ్రీ ప్రమోద్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క కిరాణా షాపుల పైన రైడ్ చేయడం జరిగింది. ఈ సౌభాగ్య పౌడరు చాలామంది మహిళలు ఎస్పెషలీ వాటిని ఇంటి ముందరు పేడ బదులు దీన్ని వాడడం జరుగుతూ ఉంది. అయితే అదేవిధంగా ఏదైనా క్షణికావేశంలో ఇంట్లో గొడవలు జరిగినప్పుడు లేదా ఏదైనా మనస్తాపం చెందినప్పుడు ఇమ్మీడియట్గా అందుబాటులో ఉంటుందని చెప్పేసి వీటిని తాగుతున్నారు. వీటిని తాగడం వల్ల చాలా త్వరగా చనిపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో చాలా కెమికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా అన్ని సీజ్ చేయాలని చెప్పేసి ఆదేశించడమైంది. అందులో భాగంగా ఈరోజు రైడ్ చేయడం జరిగింది. కిరాణా షాప్ యజమానులకి ముఖ్యంగా తెలియజేయడం అంటే ఈ సౌభాగ్య పౌడర్ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.